నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈరోజు చింతూరు మండలం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్రప్రదేశ్లోని చదలవాడ గ్రామ పంచాయతీ పరిధిలో ఎర్రగొండ పాకల అనే కొండరెడ్డి గ్రామం నేను వచ్చాను. ఇక్కడ కొండరెడ్డి ఆదివాసులు ఉంటారు ఈ గ్రామంలో. వీరంతా కూడా ఏరువాడ అనే కొండల్లో నివసించే వాళ్ళు. అప్పట్లో ఐటీడీఏ వీళ్ళని అక్కడ నుంచి మరి ప్రజలకి దగ్గరగా ఉండాలి, అభివృద్ధికి దగ్గరగా ఉండాలి, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారనే ఉద్దేశంతో ఈ కొండరెడ్డి ఆదివాసులను ఏరువాడ అనే కొండరెడ్డి గ్రామం నుంచి ఈ ప్రాంతానికి తరలించారు. ఇప్పుడు మనతోటి ఆదివాసీ కొండరెడ్లు ఉన్నారు. వీళ్ళు వనమూలికల వైద్యం చేయటంలో దిట్ట. ఎవరొచ్చినా సరే ఇంత ఇవ్వండి అని చెప్పకుండా వాళ్ళంతూ సాయంగా చేస్తూ ఉంటారు. వీరు కామెర్లకు మందిస్తారు, కాళ్ళు చేతులు ఇరిగితే మందిస్తారు, ఏ జబ్బున్నా సరే ఇక్కడికి వస్తే వాళ్ళు మందు ఇస్తారు. ఆ మందుతోటి అన్ని జబ్బులు కూడా తగ్గిపోతాయి. కాకపోతే చేయవలసిందల్లా ఒకటే, ఆధునిక యుగంలో పరిగెత్తుతున్న మానవుడు ఓ నెల రోజుల పాటు కొన్ని పత్యాలు చేయవలసి ఉంటుంది. అవేమీ కఠిన పత్యాలు కావు సుమా, మనం అందరం తలుచుకుంటే ఈజీగా చేయొచ్చు. అటువంటి పత్యాలు చెప్తారు.
శాంతల సోమిరెడ్డి.
సాందల సోమిరెడ్డి, మరి మీరు నాటు మందులు దేని దేనికి ఇస్తారు? మందులు కొండరెడ్డి మందులు దేని దేనికి ఇస్తారు?
గుండ్రెడ్డి మందుల
ఆ
కామర్లకు, ఏమన్నా తీపులకు వాటికి అట్టున్న చెట్టు.
ఆ ఆ ఆ
ఏమన్నా ఇక్కడ కాళ్ళు చెయ్యి విరిగిపోతే ఆ మందులు ఇది కొట్టేసి కట్టేస్తే బాగుపడతాయి, మొత్తము అతుకుపోతాయి అన్నమాట.
ఆ ఆ ఆ ఏం తీగ?
అతుకు తీగ సార్.
అతుకు తీగ.
అతుకు తీగలు ఇది
అతుకు తీగ వేస్తారు. ఇంకేం వేస్తారు?
నారమామిడి చెట్టు ఇది సార్.
నాటు మందులు
ఇంకా నారమామిడి చెక్క కూడా వేస్తారు
నరమామిడి చెక్క.
చెక్క వేస్తాం, వేసి కట్టేస్తే
సార్.
మరి అది కూడా వేస్తారా? తెల్ల అది మన మద్ది చెక్క కూడా వేస్తారా?
అదే అది మేకలకి ఆవులకి పనిచేస్తుంది సార్.
అంతా కలుపుతాం, కలిపేసి కట్టేస్తాం.
ఇది మనుషులకి మాత్రం అది కట్టే మనకు లాగిద్దు బాగా తీపికి తట్టుకోలేరు కదా సార్,
తీగ బాగా లాగుద్దండి.
తట్టుకోలేరు. ఆహా, అంటే మేకలకి వాటికైతే మద్ది చెక్క వేస్తారు,
తట్టుకోలేరు సార్. మధ్య చెక్క వేస్తారు.
వేస్తాం
మనుషులకైతే అతుకు తీగ,
అతుకు తీగ, నారమామిడి చెక్క,
అతుకు తీగ.
నరమామిడి చెక్క
ఇంకా దాంతో కలిసే ఇంకా మూడు రకాలు ఉంటాయి సార్. తడసది అంటారు సార్.
ఆహా
దాన్ని దుంప దేవేసి కట్ట దీంతో పాటు మిక్సింగ్ చేసి నూరి కలిపి కట్ట కట్టాలి సార్.
కట్టాల. ఓకే, కడతారు. ఓకే. ఈ సాందల సోమిరెడ్డి గారు ఏ వ్యాధులకి అంటే ఏ జబ్బులకి మందులు ఇస్తారో మనం తెలుసుకుందాం. చెప్పండి రెడ్డి గారు, మీరు దేని దేనికి మందులు ఇస్తారు?
ఇప్పుడు కాలు విరిగిన దానికి, నడుము తీపున్న దానికి, జ్వరానికి టేబ్లెట్లు వాడతాం. కానీ టేబ్లెట్లు అంటే పని అయ్యకుందండి. చెట్టు మందులు ఐదుకాలు జ్వరాలు పుల్లుకు వచ్చినప్పుడు బాగా మెత్తగా చితగొట్టి ఒంటి మీద రాయితే జ్వరం పుల్లుకు వచ్చినప్పుడు రాయితే తగ్గిపోతాయి, తగ్గుతుంది.
జ్వరం తగ్గిద్ది. ఇంకా దేనికి కామెర్లకు మందిస్తారా?
కామర్లకు మందు ఇస్తాం. కామర్లకు
కామెర్లకు కూడా మందిస్తారు.
కామర్లకు మేకపాలు ఉంటాయి, మేకపాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అక్కడున్న చెట్టు మా కొడుకు తప్పున అది బాగా నలిచేసి పచ్చడి పిండి రెండు చుక్కలు పిండేసి నాకపోతే కామర్లు తగ్గిపోతాయండి.
ఉమ్. ఆ. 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 ఎంత పెద్ద కామెర్లు ఉన్నా తగ్గుతాయి.
తగ్గిపోతే ఏం ఏముండదు కామర్లు.
ఆ. ఉమ్. అంటే రెడ్డి గారు కామెర్లకు మందిస్తారు, కానీ ఆ మూలిక పేరు చెప్పట్లేదు. ఆ ఇచ్చే మందు కొంచెం మేకపాల్లో పిండేసి కామెర్లు వచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఒక్కసారి ఇస్తే ఆ ఎటువంటి కామెర్లైనా తగ్గుతాయి అని చెప్తున్నారు మన రెడ్డి గారు. అదేవిధంగా వీళ్ళు కొన్ని మందులు కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా లభ్యమయ్యేటటువంటి వనమూలికలతోటి మనకి అంటే మన వాడుక భాషలో చెప్పాలనుకుంటే వీళ్ళు కొండ తామర సేకరిస్తున్నారు. అదేవిధంగా శతవారి దుంపలు కూడా సేకరిస్తారు.
సీతబేం దుంపలు అంటాం.
ఏం దుంపలు అంటారు?
సీతబేం దుంపలు అంటే ఇంత పొడుగుంటాయి అవి.
ఆ ఆ
అవి ఆ దుంపలను ఒక చెక్క అన్నది ఇక్కడ మాంగో, అది చెక్క పేరా దంతపు చెక్క అనేది ఎర్రగా ఉంటాయి.
ఏం చెక్క అది పేరు? ఆ ద ఆహా దంతపు చెక్క.
ఆ దంతపు చెక్క ఆకులు ఉన్నాయి అక్కడ ఉన్నాయి చెట్టు.
ఆ ఆహా
చాలా మందికి ఇచ్చాను నేను అవి.
దేనికి ఇచ్చారు?
దేనిక దానికి వేడి చేస్తే అది ఇస్తే తగ్గిపోతాయి.
ఆ దంతపు చెక్క తర్వాత ఆ శతవారి దుంపలు కలిపిస్తారు.
కలిపిస్తాం.
ఆ
రెండు కలిపి సార్.
కలిపిస్తే ఎలా ఒకటి వేడైనా సరే తగ్గిపోతాయి.
అంటే ఎటువంటి వేడున్నా సరే శతవారి దుంపలు, అదేవిధంగా దంతపు చెక్క అని ఒక చెట్టు ఉంది వీళ్ళ దగ్గర, ఆ చెట్టు చెక్క ఈ రెండు కలిపి ఇస్తే ఎటువంటి వేడి ఉన్నా సరే వేడి తగ్గిపోద్ది అని చెప్తున్నారు. ఈయన ఎప్పటి నుంచో ఈ మందులు ఈ ప్రాంతంలో అందరికి ఇస్తుంటారు, అందరికి కూడా సుపరిచితుడే. ఆ దంతపు చెక్క అంటే ఎంత ఉంటుంది చెట్టు?
అంటే సార్
చెట్టు పెద్ద అలా అందొక చెట్టు అందొక చెట్టు ఉన్నాయి,
ఆ ఆహా ఉంది దంతపు చెక్క, ఎర్రగా ఉంటది దాని చెక్క.
ఎర్రగా ఉంటాయి ఇది దాని చెక్క.
అది దంపి టానిక్ చేస్తారా?
బండలను కొట్టేసి లేకపోతే పంచదార వేసి బెల్లం సరే పంచదార వేసి ఆ ఆ దుంపలు ఆ సీతవేపు దుంపలను ఈ చెక్క ఇది కొట్టేసి తాగేసి
ఆ ఆ
తగ్గిపోద్ది.
కంప్లీట్ తగ్గిపోతాయి.
మరి కడుపులో నొప్పులు మంటల వాటికి ఏమి ఇస్తారు?
అది మనము ఒంటేరుకు పోతే మంట మండితే కదా తగ్గిపోతాయి,
తగ్గిపోతుంది. మరి దొడ్డికి వెళ్తుంటే రక్తం పడుతుంటది కొంతమందికి.
రక్తం పట్టితే
మొలలు అయితే మొలలు అంటారు కదా, మొలలు.
మళ్ళీ మళ్ళీ అంటే ఒకటి అది
మొల, అరిసె మొలలు అంటారు కదా.
దబ్బగడ్డి వేరు, దబ్బగడ్డి వేరు,
దబ్బగడ్డ అంటే ఇంత పెద్ద పొడుగు ఉంటుంది సార్ ఆకులు, దాన్ని
ఇంతకుందండి గిల్ల ఆకులు ఇంత పొడుగు కాయ అంత, అది చేదు గొంతు, అది పురుగులు కడుపులో ఉంటే అది మొత్తం సిదగొట్టేసి తాగైతే కడుపులో ఉన్న కవటం అంతా వెళ్ళిపోతుంది మొత్తం చచ్చిపోతాయి పురుగులంతా మొత్తం జారిపోతాయి.
మొత్తం వెళ్ళి మొత్తం చనిపోతుంది. మరి కడుపులో గడ్డలు అయితే ఏమి ఇస్తారు?
గడ్డలైతే గడ్డలైతే ఏమి ఇంకా పయ్యకు అయితే అది
చెట్టు మందు కడతారు సార్.
చెట్టు మందు కడతారు.
చెట్టు మందు అంటే హాడు కాకర దుంప అంటారు సార్, దాంతో నూరేసి కట్టుతారు దాన్ని.
చెట్టు మంది పెడతాము. అది
నూరేసి కడతారు.
ఈ చెట్టు లేదు.
దానికి ఇంకోటి ఏదో కలుపు
ఈ పౌడర్ దేనికి తయారు చేశారు?
ఈ పౌడర్ అన్నీ మూడు రకాలు పరకాయ, తామకాయ,
అవి చెప్పకూడదు, అవి చెప్పకూడదు.
చెప్పు, దేని దేనికి పనికి వస్తుంది?
కడుపు నొప్పికి, ఒళ్ళు తీపులకు, మంటకు, వాతముకు తగ్గిపోతాయి.
గ్యాస్కి, వాతన.
పండ్ల రసము పొడి చేసింది ఇది. కుండ్రపాతము క్రియలు తయారు చేసి ఈ జబ్బుకు తయారు చేసి నీళ్ళు కలిపేసి తాగైతే ఏ జబ్బనే తగ్గిపోతాయి.
ఓకే. అంటే ఇప్పుడు మన వైద్యులు అడవిలో దొరికేటటువంటి పండ్లతోటి ఒక మందు తయారు చేశారు. దీన్ని ఇక్కడ చూపిస్తున్నట్టు దీంట్లో దీన్ని హెర్బల్ ఫ్రూట్స్ కింద తయారు చేశారు. ఏ జబ్బున్నా సరే, మానవుడికి ఎటువంటి జబ్బు వ్యాపించినా ఈ పౌడర్ తోటి అన్ని జబ్బులు తగ్గించుకోవచ్చు. వాతం ఉన్నా, అదేవిధంగా కడుపులో నొప్పులున్నా, గ్యాస్ ఉన్నా, ఎటువంటి సమస్యలున్నా సరే ఈ పొడి నెల రోజులు క్రమం తప్పకుండా తీసుకుంటూ మన రెడ్డి గారు చెప్తారు కొన్ని పథ్యాలు. అటువంటి పథ్యాలు కనుక పాటిస్తే ఏ జబ్బున్నా, అంటే ఇది సర్వరోగ నివారణ అనమాట. సపోజ్ మీకు కడుపులో గ్యాస్ ఉంది, తగ్గుతుంది. మీకు మలబద్ధకం ఉంటే తగ్గిపోద్ది. మీకు నోట్లో కురుపులు అవుతున్నాయా, తగ్గిపోద్ది. మరి వేడి చేస్తుందా, తగ్గిపోద్ది. నొప్పులు ఉన్నాయంటారా, అవి కూడా తగ్గుతాయి. ఏ జబ్బున్నా తగ్గిద్ది. ఇది ఒక ఫ్రూట్ పౌడర్ అనమాట. అడవిలో దొరికేటటువంటి, ఈ అడవుల్లో దొరికేటటువంటి పండ్లతోటి తయారు చేశారు ఈ పొడిని తయారు చేశారు. ఈ పొడి దీన్ని క్రమం తప్పకుండా ఒక నెల రోజులు దీన్ని తీసుకున్నట్టయితే ఎటువంటి అనారోగ్య సమస్యలైనా అన్నీ కూడా దూరం అవుతాయి అన్నమాట. పత్యాలు ఏమేమి చేయమంటారు? ఏమేమి పత్యాలు చేయాలి? పచ్చం ఈ మందు తింటే ఏం పచ్చం?
పత్యం గోంగూర, టమాటా పండ్లు, వంకాయలు, పులుసు, చింతపండు తినకూడదు.
చింతపండు,
తింటే వేగి
మరి దుంపలు తినొచ్చా? దుంపలు,
దుంపలు, ఆలుగడ్డలు తినవద్దు, తినవద్దు,
ఆలుగడ్డలు అవి తినవద్దు. అంటే దుంప కూరలు కూడా ఏమి తినడానికి వీల్లేదు.
అది తినవద్దు.
ఓకే
ఇదా కోడికి గుడ్డు తొక్కింది కట్టేసి
ఓకే సరే మంచిది.
తగ్గిపోతాయి.
అంటే ఈ మందు వాడినప్పుడు ఒక నెల రోజుల పాటు కొన్ని పథ్యాలు చెప్తున్నారు. సరే, వారికి వయసు పెరగడం రీత్యా చెప్పలేకపోతున్నారు. వారు చెప్పిన దాని ప్రకారంగా మనం అర్థం చేసుకుంది ఏంటంటే, ఈ పొడి నెల రోజులు ఎవరైతే వాడాలనుకుంటున్నారో వాళ్ళు ఒక్క నెల రోజుల పాటు కొన్ని పథ్యాలు చేయాలి. అంటే ఉదాహరణకి దుంపకూరలు అనేవి ఏవి తినకూడదు. అదేవిధంగా మరి మన చింతపండు తినకూడదు అంటున్నారు.
పులుసు,
అదేవిధంగా టమాటా కూడా తినకూడదు అంటున్నారు.
టమాటా కూడా,
అట్లనే వంకాయలు, గోంగూర కూడా తినొద్దు అంటున్నారు. దాంతోపాటు వీళ్ళు చెప్పేది ఏంటంటే, మనం కూరల్లో వాడేటటువంటి నూనెలు ఉంటాయి కదా, ఆ నూనెలు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పు నూనె తినాలి, లేకపోతే నువ్వుల నూనె తినాలి అని చెప్తున్నారు.
నువ్వుల నూనె
మరి మనం కిరాణం కొట్లల్లో కొనుక్కొచ్చేటటువంటి ఆ నూనెలు ఏవి కూడా ఒరిజినల్ నూనెలు కావు.
లో
అవన్నీ కూడా ఒక కెమికల్ ప్రాసెస్లో వచ్చినటువంటి నూనెలే తప్ప అవి ఒరిజినల్ నూనెలు కావు. అటువంటి నూనెలు కూడా తినొద్దు నెల రోజుల పాటు. ఇవి ఖరీదైన నూనెలు అంటే గానుగ నూనెలు, మనం దగ్గరుండి గానుగల దగ్గరికి వెళ్ళి అటువంటి ఆయిల్స్ అవి తెప్పించుకొని అవి వాడాలని చెప్తున్నారు. అదేవిధంగా అన్నీ తినొచ్చు, ఈ దుంపకూరలు ఒకటి, ఈ నూనె పదార్థాలు ఒకటి, అదేవిధంగా పాల పదార్థాలు ఒకటి. ఇవి కొన్ని ఒక నెల రోజులు పథ్యం చేస్తే ఇది సర్వ రోగాలకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రెండు రకాలుగా మనకి ఇప్పుడు ఈ వనమూలికల మందులు మనం డిస్ప్లేలో చూడబోతున్నాం. ఇది ఒకటి వచ్చేసి లేహం అంటారు. ఇది కొండరెడ్డి వనమూలిక లేహం. దీంట్లో పదహారు రకాల వనమూలికలు కలిపి దీన్ని లేహంగా తయారు చేశారు. ఇది రెండు సంవత్సరాల పిల్లవాడి నుంచి వృద్ధుడి వరకు అందరూ కూడా వాడుకోవచ్చు. ఈవెన్ గర్భిణీ స్త్రీలు కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ లేహం తింటే ఆరోగ్యం మంచి కుదుట పడుతుంది, ఎటువంటి నీరసం ఉండదు, కాళ్ళు చేతులు తిమ్ముర్లు కానీ లేకపోతే రక్తహీనత కానీ ఆకలి అవ్వకపోవటం కానీ ఎటువంటి సమస్యలున్నా ఈ లేహంతో బలాదూరు అని అంటున్నారు మన ఆదివాసి కొండరెడ్డి. రెడ్డి గారు, మీ పేరు చెప్పండి. మీ పేరేంటి అటు చెప్పండి.
అటు ఇటు అటు అటు చెప్పు, అటు సైడ్.
నా పేరు సాంద్ర సోమిరెడ్డి.
సాందుల సోమిరెడ్డి.
మన ఈయన సాందుల సోమిరెడ్డి, వీరు వారి కొడుకు ప్రసాద్ రెడ్డి, సాందుల ప్రసాద్ రెడ్డి, మరి అల్లుడు గారు చదల జోగిరెడ్డి. వీళ్ళ ఇద్దరు కూడా ఆయన నేర్చుకున్నటువంటి మూలికా వైద్యాన్ని వీళ్ళు ఇద్దరు కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మరి మన సాందుల సోమిరెడ్డి గారికి వయసు పైబడింది, వృద్ధులైపోయారు. కాబట్టి వీరు వారి కొడుక్కి అట్లనే వీరి అల్లుడికి కూడా ఇద్దరు కూడా ఈ వనమూలిక వైద్యం గురించి పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. ఈ అడవుల్లో దొరికే చెట్లన్నిటి గురించి, తర్వాత ఆ మందు ఎలా తయారు చేయాలి, ఎలా ఉపయోగించాలి, ఏ ఏ జబ్బులకు ఉపయోగించాలని పలు విషయాలు మనకి చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఆ పౌడర్ ఏంటి రెడ్డి గారు చెప్పండి, ఆ పౌడర్ దేని దేనికి పనిచేస్తుంది? ఇప్పుడు చెప్పండి, దేని దేనికి పనిచేస్తుంది?
అన్నిటికీ పని చేసిందండి. వంట వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, దొడ్డికి పోయిన షాపుకు వచ్చినా రాకుండా ఉంటే ఈ పొడి తాగితే మంచిగా శాపంగా వచ్చేస్తుంది. నడుము నొప్పి ఉన్నా, అది గుండె నొప్పి ఉన్నా, ఏ జబ్బు వచ్చినా తగ్గిపోతాయి. నెల రోజులు వాడాలి. పులుసు, ఏం పులుసు, చింతపండు, గోంగూర, టమాటా పండ్లు, బంగాళదుంపలు తినకూడదు. తింటే తగ్గిపోద్దు,
తగ్గిపోదు.
అద పచ్చడి చేస్తే మొత్తం తగ్గిపోతాయి.
పచ్చడి చేస్తే తగ్గిపోతుంది.
పచ్చడి చేయాలి.
ఓకే, అంటే వనమూలికలకు సంబంధించి ఒక హెర్బల్ ఫ్రూట్స్ అంటే అడవిలో దొరికేటటువంటి పండ్లతోటి ఒక పౌడర్ తయారు చేశారు.
అది చేసింది.
ఈ పౌడరు నెల రోజుల పాటు ఎవరైనా వాడవచ్చు, ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా వాడవచ్చు. అంటే ఉదాహరణకి వీరు అంటే వారు చెప్పలేకపోతున్నారు, ఏ జబ్బు ఉన్నా సరే, మీకు ఫ్యాటీ లివర్ ఉన్నా, లేదా మీరు బరువు తగ్గాలనుకున్నా, మీకు గ్యాస్ ట్రబుల్ ఉన్నా, మీకు వాతం ఉన్నా, మీకు విరోచనం సరిగా రాకపోయినా, మీకు కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఏమున్నా సరే, ఆకలి సరిగా కాకపోయినా సరే, ఈ పౌడరు నెల రోజులు రోజు సాయంత్రం ఒక చెంచా పౌడరు ఒక టీ కప్ అంతా నీటిలో కలిపి మరి మరగబెట్టుకొని, మీకు షుగర్ అది లేకపోతే బెల్లం వేసుకొని ఇది రోజు ఒకసారి తాగి నెల రోజులు ఒక డైట్ షీట్ లాగా ఒక చెప్తారు. అంటే పథ్యం అనమాట, కొన్ని తినకూడదు అనేది చెప్తున్నారు. దీనికి సంబంధించి తుంపకూరలు ఇవన్నీ కూడా ఇవి ఇలా చేసినట్టయితే మన శరీరంలో ఎటువంటి అనారోగ్యం ఉన్నా సరే మనకి తగ్గిపోతుంది అనమాట. మరి ఎంతకి ఇస్తారు ఈ ప్యాకెట్? మీరు చెప్పండి అల్లుడు గారు, ఎంతకి ఇస్తారు
ఐదు వందలు ఇస్తాను. ఐదు ఐదు వందలు.
ఈ ప్యాకెట్? ఐదు వందలు. చెప్పండి, మీరు చెప్పండి పట్టుకొని.
ఇది ఐదు వందలు అవుతుంది సార్.
ఉమ్. నెల రోజులు వస్తుంది.
నెల రోజులు వస్తుంది.
ఓకే, నెల రోజులు వస్తుంది, కేవలం ఐదు వందల రూపాయలు అని చెప్తున్నారు. అంటే రోజు రాత్రిపూట ఒక చెంచా పౌడరు ఒక కప్పు నీళ్ళలో వేడి చేసుకొని మరగబెట్టుకొని మన డికాషన్ తాగినట్టు తాగాలి. షుగర్ లేని వాళ్ళు బెల్లం వేసుకొని తాగొచ్చు అంటున్నారు. షుగర్ ఉన్నోళ్ళు మరి తీపి వేసుకొని తాగకూడదు, డైరెక్ట్ అలాగే తాగాలని చెప్తున్నారు. ఇది ఈ పౌడర్ యొక్క ఇది ఇది ఫ్రూట్ పౌడర్ అన్నమాట. ఇది ఫ్రూట్ పౌడర్. దీంతో పాటు మరి మరొక లేహం కూడా తయారు చేశారు. ఈ లేహం దేని దేనికి పనికి వస్తుంది చెప్పండి, మీరు చెప్పండి, గట్టిగా మాట్లాడండి రెడ్డి గారు.
ఇది అన్నిటికి పనికి వస్తుంది సార్.
ఉమ్.
ఈ అన్నిటికీ ఒళ్ళు నొప్పులు ఉన్నా కానీ, విరసనాలు లేవు తగ్గడానికి కానీ, తర్వాత బలం బలం రావడానికి కానీ, చిన్న పిల్లల నుండి పెద్దోళ్ళు కూడా మొత్తం వాడుకోవచ్చు.
ఆ. ఉమ్.
ఇది
సర్వరోగ నివారణ, అన్ని జబ్బులు పనికి వస్తుంది.
అన్ని జబ్బులకు పనికి వస్తుంది సార్.
జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఏదున్నా సరే తగ్గుతుంది.
ఏదైనా తగ్గు తగ్గిపోతుంది సార్.
ఆ అంటే దీంట్లో ఏం రాశారంటే ఇది ఒక ఇమ్యూనిటీ బూస్టర్ అని రాశారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు గ్లాసులు నార్మల్ వాటర్ విధిగా తాగి ఇరవై నిమిషాల తర్వాత అంటే పరిగడుపున ఐదు గ్రాములు అంటే ఒక చెంచా లేహం తీసుకోవాలి. ఒక గంట వరకు ఎటువంటి మంచినీళ్ళు అటువంటి ఏమి తాగొద్దు. నెల రోజుల పాటు క్రమం తప్పకుండా పరిగడుపున ఉదయం సాయంత్రం ఈ లేహం తీసుకుంటే అందరూ కూడా ఎటువంటి అనారోగ్యంగా ఉన్న వారంతా కూడా ఆరోగ్యంగా మారతారు అని చెప్పేసి దీని మీద రాశారు. రెండు సంవత్సరాల పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా దీన్ని తీసుకోవచ్చు అన్నారు. మరి మధుమేహ వ్యాధి ఉన్నవారు మాత్రం ఈ లేహం తీసుకోకూడదని రాశారు. అంటే షుగర్ జబ్బు ఉన్న వాళ్ళకి తప్ప ఈ మందు, ఈ లేహం అనేది అందరికీ పనికొస్తుంది. ఈ పౌడర్ ఏమో సాయంత్రం పూట అందరూ వాడొచ్చు. ఇది దీన్ని ఒక డికాషన్ రూపంలో తీసుకుంటే మనకి ఎటువంటి వాత సమస్యలు ఉన్నా, ఎటువంటి పిత్త సమస్యలు ఉన్నా, గ్యాస్ ట్రబుల్ సమస్యలు ఉన్నా, విరోచనం సాబీ కాకపోయినా, లేకపోతే దగ్గు జలుబు లాంటివి ఉన్నా, ఏదున్నా సరే, ఏ జబ్బు ఉన్నా సరే ఈ పౌడర్ తోటి తగ్గిద్దని వీళ్ళు చెప్తున్నారు. సరే, మరి ఎందుకు ఆలస్యం, మీకు ఈ మందులు కావాలంటే కింద ఒక నెంబరు ఇప్పుడు స్క్రోల్ చేస్తాను, ఆ నెంబరు మీరు ఫోన్ చేయండి, మీకు పోస్ట్ ద్వారా మందు పంపిస్తారు. లేదా మీరు రావాలనుకుంటే డైరెక్ట్గా చదలవాడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఎర్రగొండ పాకల్ అనే గ్రామం ఉంటుంది. ఈ గ్రామం రండి. ఇక్కడికి వచ్చేసి మరి మన వనమూలిక వైద్యులైనటువంటి సాందుల సోమిరెడ్డి గారితో ఒకసారి కలవండి.
సోమిరెడ్డి సోమిరెడ్డి.
అదేవిధంగా ఆయన లేకపోతే వాళ్ళ కొడుకు ఉంటాడు ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ అల్లుడు చదల జోగిరెడ్డి గారు కూడా ఉంటారు. ఇద్దరు ఎప్పుడు కలుస్తారు. ఎవరికైనా సరే ఎటువంటి సమస్యలు ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఈ మందులతోటి, ఇవే కాదు ఇంకా చాలా మందులు వీళ్ళ దగ్గర వనమూలికలు ఉన్నాయి, అప్పటికప్పుడు అడవుల్లో నుంచి తీసుకొస్తారు. కానీ ముఖ్యంగా ఈ మందులు అనేది ఎప్పుడు రెడీగా తయారు చేసి ఉంచుతారు. ఎవరికైనా కావాలంటే కూడా పోస్ట్లో పంపిస్తారు.